పివి వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని పివి ఘాట్లో పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. Telangana governor Tamilisai, Haryana governor Bandaru Dattatreya, CM Revanth Reddy, మంత్రులు, ఇతర నేతలు పివి ఘాట్లో నివాళులర్పించారు. పివి దేశానికి చేసిన సేవలు ఎంతో గొప్పవని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఆయన కీర్తిని పెంచేలా తమ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. దివంగత ప్రధాని పివి నరసింహారావు దేశానికి ఎనలేని సేవలందించారని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఢిల్లీలో జరిగిన పివి నరసింహారావు 19వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న భట్టి ఆయనను దేశానికి ప్రధానమంత్రిని చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని తెలిపారు. దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో పీవీని కాంగ్రెస్ ప్రధానిని చేసిందని గుర్తు చేశారు. పివి వర్ధంతి సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
మా గౌరవ పెద్దలు, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి తరపున, అదేవిధంగా తెలంగాణ సమాజం తరపున వారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ, ఏ రకంగానైతే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు పివి గారి టీవీని భవిష్యత్ తరాలకు తెలియజెప్పే విధంగా శతజయంతి ఉత్సవాలు నిర్వహించామో, ఏ రకంగానైతే ఆనాడు పివిఎన్ఆర్ మార్గ్ ఏర్పాటు చేసి, అదేవిధంగా ఇతర దేశాల్లో విదేశాల్లో కూడా పివి గారి విగ్రహాలు ఏర్పాటు చేసి వారి యొక్క త్యాగనిరతి, వారి యొక్క సేవలు, వారి యొక్క ఆదర్శాలు భవిష్యత్తులో అందరికీ గుర్తుండిపోయే విధంగా కృషి చేశాము. అదే రకంగా తప్పకుండా భవిష్యత్తులో కూడా పివి నరసింహారావు గారి బాటలో వారి ఆశయాలకు అనుగుణంగా, వారి ఆదర్శాలకు అనుగుణంగా తప్పకుండా ముందుకు సాగుతాం. మరి మేము ఆ రోజు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం, ఈ రోజు కూడా చేస్తూ ఉన్నాం. మళ్ళీ పివి నరసింహారావు గారికి శత జయంతి ఉత్సవాల్లోనే ఆనాడు ప్రభుత్వంగానే మేము డిమాండ్ చేసినాం కేంద్ర ప్రభుత్వాన్ని, మీరు భారతరత్నగా వారిని గౌరవించాలి, వారిని తప్పకుండా వారికి ఒక ఘాట్ నిర్మాణం చేయాలి ఢిల్లీలో అని చెప్పి కోరినాము. కాంగ్రెస్ చేసిన అన్యాయం ఏదైతే ఉన్నదో దాన్ని మీరు సవరించండి అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి కోరాము, విజ్ఞప్తి చేశాము. వారు ఇకనైనా స్పందించి తప్పకుండా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ చేసిన తప్పిదాన్ని సరిదిద్దాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, మరి పివి నరసింహారావు గారి సేవలు, వారి యొక్క గొప్ప ప్రతిభా పాటవాలు, వారి యొక్క ఆలోచన విధానం తప్పకుండా భవిష్యత్ తరాలకు అందించే విధంగా రాష్ట్రంలో కూడా మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం కూడా గౌరవించి ముందుకు తీసుకొని పోవాలని చెప్పి కూడా మనసారా ఆకాంక్షిస్తూ, పివి గారి కుటుంబ సభ్యులకి, వారి అభిమానులకి, లక్షలాదిగా ఉన్న వారి యొక్క అభిమానులందరికీ కూడా హృదయపూర్వకంగా మళ్ళొక్కసారి వారికి ఈ సందర్భంగా వారందరి తరపున కూడా నివాళులు అర్పిస్తూ మీకు ధన్యవాదాలు.
దివంగత ప్రధాని పివి నరసింహారావు దేశానికి ఎనలేని సేవలందించారని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఢిల్లీలో జరిగిన పివి నరసింహారావు 19వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న భట్టి ఆయనను దేశానికి ప్రధానమంత్రిని చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని తెలిపారు. దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో పీవీని కాంగ్రెస్ ప్రధానిని చేసిందని గుర్తు చేశారు.
భూ సంస్కరణలు అమలు చేయటం కోసం శక్తివంతమైన నాయకుడు కావాలనుకున్నప్పుడు పివి నరసింహారావు గారిని ఎంపిక చేయటం, ఈ దేశ ఆర్థిక పరిస్థితిని, రాజకీయ పరిస్థితి సంక్షోభంలో ఉన్నప్పుడు ఈ దేశానికి దిక్సూచిగా ఉండటం కోసం పనికొచ్చే నాయకుడిని ఎన్నుకోవాలన్నప్పుడు చివరికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కూడా కానటువంటి, కనీసం ఎంపీ కూడా కాదు పివి నరసింహారావు గారు, ఎంపీ కూడా కానటువంటి పివి నరసింహారావు గారిని అయితే తప్ప దీన్ని రక్షించలేదని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసి నిలబెట్టి ఈ దేశానికి మార్గదర్శనం చేసి.
పివి వర్ధంతి సందర్భంగా పత్రికా ప్రకటనలు ఇవ్వాలని వి హనుమంతరావు ప్రభుత్వానికి సూచించారు. రాబోయే రోజుల్లో ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు.
ఇవాళ ఆయన వర్ధంతి ఏ పేపర్లో కూడా నాకు కనిపించలే. నాకు ఒక మిత్రుడు ఫోన్ చేసిండు, ఏమనుమంతనా ఇలా పివి నరసింహారావు గారి వర్ధంతి ఉన్నదంటే నేను షాక్ అయిపోయినా. నీకు తెలియదు అంటే ఏ పేపర్లో లేదు. కానీ ప్రతి బర్త్డేకు, ప్రతి వర్ధంతికి రాష్ట్ర ప్రభుత్వం ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, దానివల్ల ప్రజలకు తెలుస్తుంది అనేది నా అటువంటి వానికే తెలియదు. అంటే వేరే కారణాల వల్ల పనులు ఉండి మర్చిపోతాం, కానీ పేపర్లు వస్తే పొద్దున్నే వచ్చేవాడిని. ఫస్ట్ టైం నేను లేట్గా వచ్చిన, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి.
పివి ఘాట్లో ఘన నివాళులర్పించారు బీజేపీ నేత ఈటెల రాజేందర్. పివి నరసింహారావు కరీంనగర్ మట్టిబిడ్డ, ముద్దుబిడ్డ అంటూ ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు.
పివి నరసింహారావు గారు కరీంనగర్. పివి నరసింహారావు గారు కరీంనగర్ మట్టి బిడ్డ. స్వతంత్ర పోరాటంలోనే కాకుండా నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఆనాడు చంద్రాపూర్ కేంద్రంగా పోరాటం చేసినటువంటి బిడ్డ అప్పటి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్రంలో అనేకమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పోర్ట్ఫోలియో నిర్వహించి దేశ ప్రధానమంత్రిగా సేవలందించిన మహనీయుడు పివి నరసింహారావు గారు. భారతదేశం ఆర్థికంగా కుంగిపోయిన సమయంలో దశ లేక దిశ లేక కునారిల్లుతున్న సందర్భంలో భారత ఆర్థిక వ్యవస్థని చక్కబెట్టడంలో, భారతదేశాన్ని మోడ్రన్గా తీర్చిదిద్దడంలో విజయం సాధించినటువంటి మహనీయుడు పివి నరసింహారావు గారు. దేశమే గర్వించదగ్గ బిడ్డ, తెలుగు ప్రజలు గౌరవంగా గల్లెగిరేసి చెప్పుకునే బిడ్డ పివి నరసింహారావు గారు. కాబట్టి వారికి భారతీయ జనతా పార్టీ పక్షాన ఘనమైన నివాళులు అర్పిస్తూ,
పీవీపై బీఆర్ఎస్ నేతలకు ప్రేమే లేదన్నారు ఈటెల. పీవీని కేవలం ఓట్ల రాజకీయాల కోసమే వాడుకున్నారంటూ విమర్శల వర్షం కురిపించారు ఈటెల.
పివి నరసింహారావు గారిని కాంగ్రెస్ పార్టీ మర్చిపోయిందని, సముచిత స్థానం కలిగించలేదని, చివరికి ఆయన డెడ్ బాడీని కూడా ఢిల్లీలో ఖననం చేయకుండా నిరోధించని చెప్పి విమర్శించినటువంటి కేసీఆర్, పివి మన టీవీ తెలుగు తేజమని, తెలుగు జాతి గర్వించదగ్గ బిడ్డ అని చెప్పి ఏదైతే చెప్పిండో, ఇవాళ వారి వర్ధంతి సభకి బీఆర్ఎస్ పార్టీ కనీసం నివాళులు అర్పించకపోవడం అంటే ఎంత గౌరవం ఉందో పివి పట్ల దీన్ని బట్టి మనకు అర్థం కావాలి. ఆనాడు తెలంగాణ ప్రజలలో పివి గారికి ఉండే పలుకుబడి, పివి గారికి ఉండేటువంటి ఆ హోదాని, వారి పట్ల ఉన్నటువంటి మమకారాన్ని సొమ్ము చేసుకోవడానికి కేసీఆర్ మాట్లాడింది తప్ప నిజమైన గౌరవం లేదనడానికి ఇవాళ సజీవ సాక్ష్యం.